హలో అండి, welcome back to our channel. ఈరోజు మనము ఎంతో హెల్దీ అయినటువంటి chole bature masala కర్రీని చేసుకుందాం. దానికోసం ముందుగా చోలేను రాత్రంతా నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఆ చోలేను కుక్కర్లో వేసి 6 to 7 whistles రానివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టమాటాను ముక్కలు చేసి వేసుకోవాలి, ముక్కలుగా కోసుకోవాలి. అందులోనే 5 నుంచి 10 జీడిపప్పులు వేసుకోవాలి. అందులోనే కొంచెం సోంపు వేసుకోవాలి. ఇంకా అందులోనే మనం కొత్తిమీర కాడలు వేసుకోవాలి, మీకు ఇష్టమైతే వేసుకోండి. అందులోనే 2 పచ్చిమిర్చి మిరపకాయలు వేసుకోవాలి. ఇంకా పచ్చి కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఏదైతే అది వేసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది. వీటిని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బాండి తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి అందులోనే కొంచెం జీలకర్ర, ఒక యాలాకు, 2 యాలకులు, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ముక్క వేసుకొని అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకున్న తరువాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టుని వేసి వేయించుకోవాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకున్న తరువాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదా మిక్సీలో, ఆ టమాటా పేస్ట్ని వేసి అందులోనే కొంచెం ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి, పసుపును వేసి కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేలాగా. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది కాబట్టి మంచిగా కలుపుకోవాలి కింది నుంచి. అలా ఉడికిన తర్వాత అందులోనే మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా చోలేను, అవి వేసి కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి మొత్తము. అదంతా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మూత ఉంచుకొని ఉడకనివ్వాలి బాగా. మంచిగా ఉడికింది కదా, ఒకసారి కలుపుకోవాలి కింది నుంచి, లేకుంటే అడుగంటుతుంది కాబట్టి. మళ్ళీ ఇప్పుడు కొత్తిమీర వేసి మీ దగ్గర ఉంటే మీకు ఇష్టమైతే కసూరి మేతి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో కసూరి మేతి టేస్ట్ మాత్రం, ఫ్లేవర్ మాత్రం బాగుంటుంది.
అంతే, ఉడికిపోయింది కదండి. అంతే, ఎంతో రుచికరమైనటువంటి chole bature masala curry ready అయిపోయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలా నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Thanks for watching.
Please.